నువ్వేం బాధపడకు, నీకు నేనున్నా. త్వరలోనే పైలట్ ఉద్యోగానికి రిజైన్ చేసి నిన్ను చూసుకుంటా. వయోభారంతో ఉన్న ఓ తండ్రికి కొడుకు ఇచ్చిన మాట ఇది. కానీ ఆ మాటను విమాన ప్రమాదం మాటగానే మిగిల్చింది. కొడుకు ఆసరాతో చివరి రోజుల్లో హ్యాపీగా గడపాలనుకున్న ఆ తండ్రిని ఒంటరి వాడిని చేసింది.
પડી જાય તો મરી જાય, નીચે આવો. શું તમે મંડ્યા છો? કોકને મારવાના છે તમારે વીર છે?
అహ్మదాబాద్లో క్రాష్ అయిన ఫ్లైట్కు కెప్టెన్ సుమిత్ సబర్వాల్ పైలట్గా ఉన్నారు. సుమిత్కు దాదాపు 8200 గంటల పాటు విమానాలను నడిపిన అనుభవం ఉంది. సుమిత్ తండ్రి డైరెక్టరేట్ జనరల్ ఆఫ్ సివిల్ ఏవియేషన్లో విధులు నిర్వహించి పదవీ విరమణ పొందారు. ప్రస్తుతం ఆయన ముంబైలోని పోవై ప్రాంతంలో నివాసం ఉంటున్నారు. అయితే ఇటీవల కెప్టెన్ సుమిత్ తన తండ్రి దగ్గరకు వెళ్లారట. తండ్రి వయోభారంతో బాధపడుతూ ఉండటంతో త్వరలోనే ఉద్యోగం మానేసి నిన్ను చూసుకుంటా నాన్న అని ఫాదర్కు మాటిచ్చారని, అంతలోనే ఈ ఘోరం జరిగిందని సన్నిహితులు వాపోయారు. అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదంలో సుమిత్ చనిపోవడంతో అతడి తండ్రి ఒంటరివాడయ్యాడని బంధువులు కన్నీరు మున్నీరయ్యారు.
પડી જાય તો મરી જાય, નીચે આવો. શું તમે મંડ્યા છો? કોકને મારવાના છે તમારે?
కెప్టెన్ సుమిత్ మరణ వార్తను తెలుసుకున్న పలువురు అధికారులు, రాజకీయ నాయకులు ఆయన నివాసానికి చేరుకుని తండ్రిని ఓదార్చారు. వయోభారంతో బాధపడుతున్న ఫాదర్ను చూసుకోవాలనుకున్న సుమిత్ సబర్వాల్కు సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇక కూలిన విమానానికి ఫస్ట్ ఆఫీసర్గా వ్యవహరించిన క్లైవ్ కుందర్కు కూడా 1100 గంటల పాటు విమానాలను నడిపిన అనుభవం ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఆయన తల్లి ఎయిర్ ఇండియాలో విమాన సహాయకురాలిగా విధులు నిర్వర్తించి రిటైర్ అయినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం అతడి తల్లిదండ్రులు సిడ్నీలో ఉండే తన సోదరి దగ్గర ఉన్నట్లు తెలుస్తోంది.
అహ్మదాబాద్ నుంచి లండన్ బయలుదేరిన ఎయిర్ ఇండియా ఫ్లైట్ టేకాఫ్ అయిన కొన్ని క్షణాల్లోనే ఎయిర్పోర్టును ఆనుకుని ఉన్న మెడికల్ కాలేజీ బిల్డింగ్ పై పడటంతో అందులోని ఒక్క ప్రయాణికుడు మినహా మిగిలిన వారంతా ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రమాదానికి గల కారణాన్ని తెలుసుకోవడానికి విమానంలో ఉండే flight data recorder, cockpit voice రికార్డులను విశ్లేషిస్తున్నట్లు అధికారులు తెలిపారు.